ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. సో గడిచిన ఎపిసోడ్లలో విష్ణువు యొక్క అవతారాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈనాడు విష్ణువు వ్యాసుడుగా ఎట్లా ఉద్భవించాడు, ఈరోజు వ్యాసుని అవతారం. ప్రతి యుగమందు సంకుచిత భావులు అల్పతరాయువులు సుదర్ఘతికులు వైన మర్తుల కగమ్యములన్ స్వకృతంబులన్ సుశాశ్వతములు వైన వేదతరు శాఖలు దా విభజించినట్టి సన్నుతుడు పరాశర ప్రియతనూజుడు ఆహరి పుట్టె నర్మిలిన్. సన్నుతుడు పరాశర ప్రియతనూజుడు ఆహరి పుట్టె నర్మిలిన్. ప్రతి యుగములో అల్పబుద్ధులు, అల్పాయుష్కులు, దుర్గతి పాలయ్యేవారు అయిన మానవులుంటారు. వాళ్ళకు భగవంతుడు ఏర్పరిచినవి, నిర్మించినవి శాశ్వతములైన వేదాలు బోధపడవు. అలాంటి వాళ్ళను అనుగ్రహించాలనే బుద్ధితో శ్రీహరి సజ్జనస్తుతి పాత్రుడై పరాశర మహర్షి ప్రియపుత్రుడైనటువంటి వ్యాసుడుగా ప్రభవించి ఆ వేద వృక్షాన్ని శాఖ శాఖలుగా శాఖలు శాఖలుగా విభజించాడు. ఇప్పుడు వేదాన్ని ఏర్పరిచింది ఎవరు? ఈశ్వరుడు. స్వయంభూ స్వయంభూలింగం అంటాం కదండి సమాజంలో ఎక్కడైనా స్వయంభూ స్వయంభూ అని. వేదాలు వేద వేద విదవ్యంగో వేదాంగో వేదవాహన, వేదాలు ఎవరు రాయలేదండి, ఈశ్వరుడు ఏర్పరిచాడు. కాబట్టి ఈ వేదాలను వేదవ్యాస మహర్షి ఎవరి కుమారుడు? పరాశర మహర్షి పుట్టాడు ఆయన. పరాశరుడు మహానుభావుడు పరాశరుడు. ఈ పరాశరుడి పేరుతో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు, విశ్వనాథ క్షేత్రం పరాశర ఆశ్రమం అని. శ్రీ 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 మలయాళ స్వామి శిష్యులైనటువంటి శ్రీ పరిశుద్ధానంద స్వామి, పరిశుద్ధానందగిరి స్వామి హైదరాబాదులో ఉంది ఆ మహనీయుని ఆశ్రమం. ఆ మలయాళ స్వామి సాంప్రదాయంలో ఒక మహానుభావుడు ఎవరయ్యా అంటే పరిశుద్ధానందగిరి స్వామి. ఆయన ప్రవచనాలు యూట్యూబ్లో వింటూ ఉంటే, మనం శుకబ్రహ్మను చూడలేదు కానీ ఆయన ప్రవచనాలు వింటూ ఉంటే శుకబ్రహ్మే పరిశుద్ధానంద స్వామిగా వచ్చాడా అని అనిపిస్తుంది.
ఆయన ఎవరి కాలంలో నుంచి ఉన్నాడైనా? మా సద్గురుదేవులు రామకృష్ణానంద స్వాముల వారి దగ్గర కూడా స్వాముల వారు ఉన్నారట. రామకృష్ణానంద స్వామి, భూమానంద భారతీ స్వామి, శంకరానంద స్వామి, శుకబ్రహ్మాశ్రమము కాళహస్తి, విద్యా ప్రకాశానందగిరి స్వామి, వీరికి సమకాలికులైన. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ మహనీయుడు ఒకనాడు వశిష్ఠుడు, ఒకనాడు అక్రూరుడు, ఆ పరిశుద్ధానంద స్వామి ఆయన పాదాలను స్మరణ చేస్తూ ఈ ప్రవచనాన్ని ఇక్కడ పరాశర అని వచ్చింది కాబట్టి పరాశర ఆశ్రమం అని బిఎన్ రెడ్డి నగరు, వనస్థలిపురం, హైదరాబాదులో దిల్సుఖ్ నగర్ ఏరియాలో విశ్వనాథ క్షేత్రం అని పేరు పెట్టి పరాశర ఆశ్రమాన్ని స్వాముల వారు ఏర్పరిచారు. అక్కడ సద్గురుదేవులు శ్రీ పరిశుద్ధానందగిరి స్వాముల వారు ఉన్నారండి. ఈ మధ్యనే మా సారు, మా Eswar Reddy sir, retired A S P, additional superintendent of police, మా గురుతుల్యులు ఆయన ఇక్కడ జమ్మలమడుగులో దక్షిణామూర్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసి, అలాగే శివలింగాన్ని ఏర్పాటు చేసి, వినాయకుడిని ఏర్పాటు చేశారు. అలాగే శంకర ఆదిశంకరాచార్యులను కూడా విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఆయన ఈ మధ్యనే స్వామిని కలిసి వచ్చాడు, పరిశుద్ధానందగిరి స్వామి. కాబట్టి ఆయన పాదాలను స్మరణ చేస్తూ ఇక్కడ పరాశర పేరు వచ్చింది కాబట్టి ఆ పరాశ్రమ ఆశ్రమాన్ని ఏర్పరిచినటువంటి సద్గురుదేవులు ఆ యొక్క పరిశుద్ధానందగిరి స్వామి పాదాలు స్మరణ చేస్తూ ఈ భాగవతాన్ని చెప్తున్నాను. ఈశ్వరుడు పలికిస్తుంటే నేను పలుకుతున్నాను. కాబట్టి ప్రతి యుగములో ఈ యొక్క ఎవరుంటారు? అల్పబుద్ధులు, అల్పాయుష్కులు. అంటే కలియుగంలో ఉన్నంత వాళ్ళే అల్పబుద్ధి గలవారు, అల్పాయుష్కులు, ఉగ్రరోగ సంకలితులని చెప్పారు కదండి భాగవతంలో. అల్పతరాయులు, ఉగ్రరోగ సంకలితులు, సుకర్మములివ్వి చేయజాలరి ఈ కలియుగ మానవులు. ఎవరికైతే బల్ భగవద్ భక్తి లేదో, ఎవరికైతే భగవంతుడి పైన నమ్మకం లేదో, ఎవరైతే సుకర్మములేవి మంచి కర్మలు చేయరో, మంచి పనులు ఎవరైతే చేయరో, ఈశ్వర ధ్యానం ఎవరైతే చేయరో, సోమరిపోతుగా ఉండి పని పాట లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అల్పాయుష్కులు, అల్పతరాయులు. కాబట్టి ఇటువంటి అల్పబుద్ధి గలవారు, అల్పాయుష్కులు ఈ యొక్క భగవంతుడు ఏర్పరిచినటువంటి వేదాలు వాళ్ళకు అర్థం కావన్నమాట. వేదం విషయాలు, వేదములో చెప్పిన గాయత్రి మంత్రాన్ని, మృత్యుంజయ మహామంత్రాన్ని, రుద్రాన్ని, ఈ పంచాక్షరి మంత్రాన్ని, ఇటువంటి ఏవి చెప్పినా కానీ ఆ వేదమా అని వెటకారంగా మాట్లాడతారు. క్రైస్తవులు ఎంత చక్కగా బైబిల్ చదువుతారండి, వింటారండి.
ముస్లిమ్స్ ఎంత చక్కగా ఖురాన్ వింటారు, ఖురాన్ చదువుతారు బాగా మసీదులకి వెళ్ళి. మన హిందువులు భగవద్గీత, భాగవతము, రామాయణము, ఉపనిషత్తులు, గాయత్రి మంత్రము, మనకి ఎన్ని గ్రంథాలు ఉన్నాయండి. ఇవి ఏవి చెప్పినా వాడు వినడు అన్నమాట. అంటే అటువంటి వాళ్ళంతా కూడా అల్పాయుష్కులు అన్నాడు స్వామి. వేదం మీద ఎవరికైతే మన మత గ్రంథము వేదం, వేదం పైన ఎవరికైతే నమ్మకం లేదో అటువంటి వాళ్ళంతా కూడా అల్పతరాయులు, అల్పాయుష్కులు. వాళ్ళు దుర్గతి నొందుతారు ఏదో ఒక రోజు. వారు ఈశ్వరులు ఆ లయం కారు, మళ్ళీ పుడతా సస్తానే ఉంటారు. పుట్టడం చావడం, పుట్టడం చావడం. ఎందుకు భాగవతం చదువుతున్నాం మనము? మళ్ళీ మానవ జన్మ రాకుండా ఆ ఈశ్వరునిలో కంటే మన ఆత్మ పరమాత్మలో చేరేటందుకు ఈ భగవద్గీత, భాగవతము, రామాయణము, ఉపనిషత్తులు, వేదాలు, శంకర వాన్మయము ఇవన్నీ ఏర్పాటు చేశారు ఈశ్వరుడు. కాబట్టి అటువంటి వాళ్ళను అనుగ్రహించాలనే బుద్ధితో ఆ పరామహ ఆ పరాశర మహర్షి ప్రియపుత్రుడైన వ్యాసుడుగా విష్ణువు పుట్టి వేదాన్ని, వేదవృక్షాన్ని శాఖ శాఖలుగా శాఖలుగా విభజించాడు. మరియు బుద్ధావతారం. అతిలోలాత్ములు సూనృతేతరులు భేదాచార సంశీలురు తత పాషాండ మత ఉపధర్ములు జగత్సంహారులైనట్టి ఆదితి సంజాతుల ధర్మ వాసనల వర్తింపం తదాచార సంహతి మాయించి హరించె దానవుల పద్మాక్షుండు బుద్ధాకృతిన్ హరించె దానవుల పద్మాక్షుండు బుద్ధాకృతిన్. ఇక బుద్ధావతారం చెప్తా విన్నాయనా అని బ్రహ్మ తన పుత్రుడైనటువంటి నారద మహర్షికి చెప్తున్నాడు. ఈ విషయాలను శుకబ్రహ్మ పరీక్షిత్తు మహారాజు చెప్తూ ఉంటే దీనిని సూతుడు శౌనకాది మహామునులకు నైమిషారణ్యములో ఈ భాగవతాన్ని తెలియచేస్తూ ఉన్నారు. చపల స్వభావులు, అసత్యవాదులు, భేదాచార పరాయణులు, అధర్మ నిరతులు, శుద్ధ పాషాండులైన దైత్యులు లోకాన్ని చంపుకు తినేవారు. పుండరీకాక్షుడు బుద్ధుడుగా అవతరించి ఆ రక్కసులను వారి దురాచారాలతో పాటు నిర్మూలించాడు. అంటే అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చేదు, సత్యమే మాట్లాడాలి, ధర్మంగా ఉండాలి మనిషి. అంటే చపల స్వభావులు, ఒక మాట మీద నిలకడలేము, అసత్యాన్ని ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, అధర్మాన్ని ఆచరిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళను పాషాండులు అంటారు అన్నమాట. కాబట్టి వీళ్ళందరూ కూడా లోకాన్ని చంపుకుతునేవారంట చూడండి. కాబట్టి అదే ఈశ్వరుడు బుద్ధునిగా అవతరించాడు. అదే విష్ణువు బుద్ధుడుగా అవతరించి ఆ రక్కసులను వారి దురాచారాలతో పాటు నిర్మూలించాడట. చూడండి. మరియు కల్కి అవతారం.
వనజాక్షస్తవ శూన్యులై మరి వషట్ స్వాహా స్వదా వాక్య శోభన రాహిత్యులు సునృతేతరులును పాషాండులున్నైన విప్రనికాయంబును శూద్రభూపులు శూద్రభూపులు కలింబాటిల్లినం కల్కి అయి జననం బందియ ధర్మమున్నడచు సంస్థాపించు ధర్మం బిలన్ సంస్థాపించు ధర్మం బిలన్. ఏమయ్యా నారదా, కృష్ణావతారం గురించి చెప్పాను, బుద్ధావతారం గురించి తెలియజేశాను, ఇప్పుడు కలికి అవతారం విన్నాయనని చెప్తున్నాడు బ్రహ్మ. తన బ్రహ్మమానస పుత్రుడైనటువంటి నారద మహర్షి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన? అయ్యా, కలియుగములో బ్రాహ్మణులు భగవంతుణ్ణి వినుతించరట. భగవంతుని వినుతించరు అంటే ఈ యొక్క బ్రాహ్మణులు వే వేదాన్ని విస్మరిస్తే ఎట్లుంటుంది? ఇంకా వేద విహితమైన యజ్ఞాది యాగాది కర్మలు ఆచరించరు. ఎన్ని చోట్ల ప్రతి ఆదివారం యజ్ఞాలు జరుగుతున్నాయండి, ఎన్ని గుళ్ళు యజ్ఞాలు జరుగుతున్నాయి, యజ్ఞాలు ఆచరించరు. వాళ్ళ నోటి నుండి వషట్ స్వాహ స్వద అనే మంగళ వచనాలు వినిపించవు. చూడండి, వషట్ స్వాహ స్వద. మనం చండీ హోమం కానీ, ఈ యొక్క గణపతి హోమం కానీ, నవగ్రహ హోమం కానీ, భగవద్గీత హోమం కానీ మనం హోమం చేసేటప్పుడు వషట్ స్వాహ స్వద చండీ పారాయణంలో మనకి ఈ పేర్లు ఎక్కువ వస్తుంటాయి. స్వాహాన్నే అమ్మవారే, స్వదాన్నే అమ్మవారే. ఇటువంటి మంగళ వచనాలు వినిపించవు. వాళ్ళు సత్యం పాటించరు, నాస్తికులై ప్రవర్తిస్తారట. శూద్రులు రాజులవుతారు. ఇలాంటి పరిస్థితి సంభవించినప్పుడు భగవంతుడు కల్కి అవతారంగా అవతరిస్తాడు, అధర్మం తొలగిస్తాడు, భూతలములో ధర్మం స్థాపిస్తాడు. అందుకే కదండి భగవద్గీతలో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. భగవద్గీత చూడండి, భగవద్గీత సిద్ధాంత గ్రంథం అయితే భాగవతము దృష్టాంత గ్రంథమని మా గండి రామకృష్ణానంద స్వాముల వారు ఎప్పుడు ఆయన భాగవత ప్రవచనాల్లో చెప్తూ ఉంటారు. భగవద్గీతలో మనకు ఏం చెప్పారు? ఎక్కడ ధర్మము క్రిందై అధర్మం పైకి వచ్చినప్పుడు అవతారం దాలుస్తానన్నాడు. అందుకే కృతయుగంలో విష్ణువుగా వచ్చాడు, త్రేతాయుగంలో రాముడుగా వచ్చాడు అదే విష్ణువు, ద్వాపరయుగంలో కృష్ణుడుగా వచ్చాడు, త్రేతాయుగములో రాముడు, కృతయుగములో విష్ణువు. ఇట్లా అధర్మము క్రింద అధర్మము పైకి వచ్చి ధర్మము క్రింద అయినప్పుడు ఈశ్వరుడు అవతారాల్ని అవతారాలు ఎత్తుతూ ఉంటాడు. కాబట్టి ఏమన్నాడైనా, అయ్యా ఎవరైతే ధర్మాన్ని ఆచరించరో, యజ్ఞ యాగాది కర్మలు చేయరో, ఎవరి నోట్లో స్వాహాస్వద అనే మంత్రపదాలు రావో, ఎవరైతే సత్యం పాటించరో, ఎవరైతే నాస్తికులుగా ఉంటారో, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ భగవంతుడు కలికి అవతారాన్ని తీసుకుంటాడయా అని కలికి అవతారం స్వీకరించి అధర్మాన్ని తొలగిస్తాడు. కాబట్టి ధర్మమే ఈశ్వరుడు. మనిషి ఏం చేయాలి? శ్రేయాం స్వధర్మో విగుణః, ధర్మాన్ని పట్టుకొని మన పనులు మనం చేసుకోవాలి. సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో. మన పనులు మనం చేసుకుంటూ ఈశ్వరుణ్ణి హృదయంలో పెట్టుకొని వేదం చెప్పినట్లు మనం నడుచుకోవాలి, భగవద్గీతలో ఉన్నట్లు మనం నడుచుకోవాలి. ధర్మాన్ని పట్టుకో, ఒక భగవన్ నామాన్ని హృదయంలో పెట్టుకొని ధర్మంగా నీ పనులు నువ్వు చేసుకో నాయనా అని చక్కగా ఇక్కడ పోతన గారు చెప్పడం జరిగింది. అని అని మరియు పితామహుండు నారదునకిట్లనియే మునీంద్ర పుండరీకాక్షుండంగీకరించిన లీలావతార కథా వృత్తాంతంబు నేను నీకు నిరింగించు. అంతకు మున్న హరి వరాహాద్యవతారంబు లంగీకరించి తత్ప్రయోజనంబుల తీర్చ మన్వంతరావతారంబు అంగీకరించి అవియు అంగీకరింపగలవి యునై ఉన్నయని వర్తమానంబున ధన్వంతరి పరశురామావతారంబులు దాల్చి ఉన్నవాడు భావి కాలంబున శ్రీరామాద్యవతారంబుల అంగీకరింపగలవాడ మహాత్ముండు. సృష్ట్యాది కార్యభేదంబుల కొరకు మాయా గుణావతారంబులందు బహుశక్తి దారుణుండైన భగవంతుండు సర్గాది సర్గాది నితపంబు నేనును ఋషి గణంబులను నవ ప్రజాపతులను నై అవతరించి విశ్వోత్పాదనంబు కావించుచుండు ధర్మంబును విష్ణుండును యజ్ఞంబులను మనువులను ఇంద్రాది దేవ గణంబులను దాత్రీపతులను అయి అవతరించి జగంబుల రక్షించుచుండు అధర్మంబును రుద్రుండును మహోరగంబులను రాక్షసానీకంబులను వై అవతరించి విలయంబునొందించుచుండు నిత్యరంగుణం పరమేశ్వరుండును సర్వాత్మకుండును అయిన హరి విశ్వోత్పత్తి స్థితిలయ హేతుభూతుండై విలసిల్లు ధరణి రేణువులవైన గనుతింప అలవియగుంగాని ఆ మహాత్ముని లీలావతారాద్భుత కర్మంబులు లెక్కవెట్ట ఎవ్వరికి అశక్యంబయ్యుండు నీకు సంక్షేప రూపంబున ఉపన్యసించితి సవిస్తారంబుగా ఎరిగి ఎరింగింపం నాకు తరంబుగాదనిన అన్యులం చెప్పనేలా అన్యులం చెప్పనేలా.
వినుము. ఈ విధముగా బ్రహ్మ మళ్ళీ నారదునితో చెప్పాడు. మునిశ్రేష్ఠ, శ్రీమన్నారాయణుడు స్వీకరించిన లీలావతార కథా విశేషాలు నేను ఇప్పుడు నీకు చెప్పాను. ఇంతకు ముందే శ్రీహరి ఆది వరాహం అవతారం తీసుకున్నాడు. మన్వంతరముల సంబంధమైన అవతారాలు ఇంతవరకు జరిగినవి ఉన్నాయి, ఇక జరగబోయే ఉన్నాయి. వర్తమాన కాలంలో ఆయన మంచి ధన్వంతరి పరశురామ అవతారం ధరించి ఉన్నాడు. భవిష్యత్తులో శ్రీరాముడు మొదలైన అవతారాలు తాల్చగలడు. చూడండి, రాముని అవతారం రాకముందే ముందే చెప్పడం జరిగింది. చూడండి, బ్రహ్మ నారదునితో ముందే చెప్పినాడు. ఏమని? భవిష్యత్తులో శ్రీరాముడు మొదలైన అవతారాలు తాల్చగలడు. త్రేతాయుగంలో రాముని అవతారం వస్తుందని ఎప్పుడో భాగవతములో ముందే చెప్పినాడు వ్యాసుడు. చూడండి, మన పురాణాలకు ఏదైనా ఒక వెలిడిటీ, రిలియబిలిటీ ఉంటుందండి. రాముడు పుట్టకదలికే రామాయణం వాల్మీకి రాసినట్టు భాగవతంలో రామావతారం గురించి ఎప్పుడో చెప్పారు. రెండవ స్కందములో నూట తొంభై తొమ్మిదవ వచనములో ఈ విషయాన్ని చెప్పాడు. భవిష్యత్తులో శ్రీరాముడు మొదలైన అవతారాలు తాల్చగలడు. అంటే తాల్చగలంటే త్రేతాయుగంలో రామావతారం అయిపోయింది ఆల్రెడీ, ద్వాపరం అయిపోయింది, ఇది కలియుగం. అంటే భాగవతములో వ్యాసుడు ముందే రామావతారం గురించి రాశాడు. అది హిందూ ధర్మం అంటే అట్లుంటది, ప్రతి దానికి సాక్ష్యం ఉంటది. శ్రీరాముడు మొదలైన అవతారాలు తాల్చగలడు. ఆ మహాత్ముడు సృష్టి మొదలైన వివిధ కార్యాలు నెరవేర్చడానికి మాయాగుణంతో నిండిన అవతారాలు స్వీకరిస్తాడు. అనేక శక్తులతో కూడిన ఆ భగవంతుడు సృష్ట్యాదిలో తపస్సుగా, నేనుగా, ఋషులుగా, తొమ్మిది మంది ప్రజాపతులుగా అవతరించి లోకాన్ని సృష్టిస్తూ సృష్టిస్తూ ఉంటాడు. ధర్మము, విష్ణువు, యజ్ఞాలు, మనువులు, ఇంద్రుడు మొదలైన దేవతల రూపాలతో, రాజుల రూపాలతో అవతరించి లోకాలను రక్షిస్తూ ఉంటాడు. అధర్మము, రుద్రుడు, భీకర సర్పాలు, రాకాసి మూకలుగా అవతరించి విశ్వాన్ని సంహరిస్తూ ఉంటారు ఉంటాడు. ఎవరు? రుద్రుడు. రుద్రుడు ఎట్లుంటాడు? భీకర సర్పాలు, రాకాసి మూకలుగా అవతరించి విశ్వాన్ని సంహరిస్తూ ఉంటాడు. ఎక్కడ అధర్మం ఉంటే అక్కడ. పరమేశ్వరుడు సర్వస్వరూపుడైన శ్రీహరి ఈ విధముగా విశాల విశ్వం సృష్టికి, స్థితికి, లయానికి హేతువై ప్రకాశిస్తాడు. భూమిలోని ధూళి కణాలనైనా లెక్క పెట్టవచ్చు గాని ఆ భగవంతుని లీలావతారాలలోని అద్భుత కృత్యాలను లెక్క పెట్టడం ఎవరికి అలవి కాదు. నీకు సంగ్రహంగా చెప్పాను, సవిస్తరంగా చెప్పడం నాకే సాధ్యం కాదు. ఇక ఇతరుల మాట చెప్పడం ఎందుకు? ఇంకా విను. చూడండి, భగవంతుని గురించి బ్రహ్మకే చెప్పడానికి సాధ్యం కాకుంటే మనకు అర్థమవుతుందండి. విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణువు విష్ణువని వెదకవేవో మనసా, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద ఎని కొలువావో మనసా, భావములోన బాహ్యమునందును. ఆ అని అన్నమయ్య చెప్తాడు. భావములో బాహ్యములో, నీలో చూడు, నీ చుట్టూ చూడు, సర్వం కల్విదం బ్రహ్మ నేహ నానాస్తి కించన. ఆ ఈశ్వరుడు లేనిది ఎక్కడండి? పంచభూతాలు ఆయనే, అన్ని చెట్లల్లో ఉండేది ఆయన, క్రిమికీటకాల్లో ఉండేది ఆయన, అందరి మనుషుల హృదయాలలో ఉండేది ఆయనే. మానవుడు ప్రతి ఒక్కడు ఒక అవతారం. వాడు ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, హిందువు కానీ, ఎవడన్నా కానీ ఒక మనం మనిషి పుట్టా అంటే అది ఒక అవతారం. తార అంటే పైన ఉంటుంది, అవతారం అంటే మన హృదయంలో ఉంటుంది. అందుకే మోక్ష సన్యాస యోగములో ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి బ్రాహ్మయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. కాబట్టి ఆ సర్వేశ్వరుడు అందరి హృదయాల్లో ఉన్నాడయా అర్జున, నువ్వు అందరి నీ హృదయములో ఈశ్వరుని స్మరణ చేయి, ఈశ్వరుని ధ్యానించు అని ఎంత చక్కగా భగవద్గీతలో చెప్పారండి. అందుకే భగవద్గీత సిద్ధాంత గ్రంథం అయితే భాగవతము దృష్టాంత గ్రంథం. ఏమి సారాంశము? నారదుడు బ్రహ్మతో చెప్తున్నాడు, అయ్యా నీకు ఈ విష్ణువు గురించి ఇన్ని అవతారాలు నీకు చెప్పానయ్యా. ఆది వరాహ అవతారం ఆల్రెడీ తీసుకున్నాడు ఆయన, యజ్ఞవరాహమూర్తిగా ఉండి ఈ భూమిని రక్షించాడయ్యా. అది దాని గురించి చెప్పాడు. ఎవరు? నారదునికి బ్రహ్మ చెప్పాడు. ఎన్ని జరిగిపోయినాయి మన్వంతరాలలో, ఇంకా జరగబోయేటి కూడా ఉన్నాయి. ఏంటి వర్తమాన కాలంలో ఏమున్నాయి? ఇప్పుడు జరిగేటట్టు ధన్వంతరి పరశురామ అవతారాలు ధరించి ఉన్నాడు. అంటే ఇప్పుడు బ్రహ్మ నారదునితో చెప్పేటప్పుడు విష్ణువు ధన్వంతరిగా ఉన్నాడంట, పరశురామ అవతారం స్వీకరించాడంట. దానికి ముందు ఆది వరాహ అవతారం, ముందు ముందున శ్రీరాముడు అవతారం దాలుస్తాడని చెప్పినాడు. చూడండి, జరిగినేది, జరుగుతున్నది, జరగబోయేదంతా బ్రహ్మ నారదునికి విష్ణువు యొక్క అవతారం తెలియజేస్తున్నాడు. కాబట్టి భగవంతుడు ఎట్లుంటాడైనా ఎవరు తపస్సు చేస్తుంటే వారి హృదయాల్లో ఉంటాడు. చూడండి, కొన్ని భాగవతం చెప్తున్నాను, ఈశ్వరుడు పలికిస్తున్నాడు, మీరు వింటూ ఉన్నారు. నాలో ఉండే చైతన్యం చెప్తూ ఉంటే మీలో ఉండే చైతన్యం వింటూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిలో ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుడు తిరుమలలో ఉన్నాడా, కాణిపాకంలో ఉన్నాడా, భద్రాచలంలో ఉన్నాడా, అయోధ్యలో ఉన్నాడా? దేవుడు ఎక్కడుంటాడు? హృదయములో చైతన్య రూపములో ఆత్మరూపములో ఉంటాడు. దీనికి సాక్ష్యం ఆదిశంకరులు రచించిన దక్షిణామూర్తి స్తోత్రం. ఈశ్వరో గురురాత్మేతి మూర్తి భేద విభాగినే వ్యోమవత్ వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః అన్నాడు. ఒక గురువుని కనిపించాడంటే గురుస్వరూపంలో ఈశ్వరుడు ఉంటాడు. ఎక్కడుంటాడు? గుడిలో శివలింగ రూపంలో ఈశ్వరుడు ఉంటాడు. తిరుమలలో వెంకటేశ్వరుడుగా ఉన్నాడు, భద్రాచలములో రామునుగా ఉన్నాడు, విజయవాడలో అమ్మవారుగా ఉన్నాడు, కాణిపాకంలో వినాయకునుగా ఉన్నాడు, శ్రీశైలంలో శివలింగ రూపంలో ఉన్నాడు, అయోధ్యలో రామునిగా ఉన్నాడు, ద్వారకలో కృష్ణునిగా ఉన్నాడు. చూడండి, కాబట్టి ఇట్లా గుడిలో ఒక విగ్రహ రూపంలో ఉంటాడు, అందరి హృదయాలలో ఆత్మరూపంగా ఉన్నాడు. అందుకే ఈశ్వరో గురు ఆత్మేతి. ఈశ్వరుడు లింగస్వరూపంగా గుడిలో ఉంటే గురుస్వరూపంగా గురువులు ఉన్నారు. మన గురువులు ఎవరు? మలయాళ స్వామి ఒక గురువు, గండి రామకృష్ణానంద స్వామి ఒక గురువు, కాళహస్తి శుకబ్రహ్మాశ్ర సుఖ శుకబ్రహ్మాశ్రమం విద్యా ప్రకాశం దగ్గర స్వామి ఒక గురువు, ఎంత ఎంతమంది గురువులు, భూమానంద భారతీ స్వామి ఒక గురువు. వీళ్ళంతా శివైక్యం చెందారు. రమణ మహర్షి ఒక గురువు, గురుస్వరూపంగా ఉన్నాడు అరుణాచలంలో. రామకృష్ణ పరమహంస కలకత్తాలో గురుస్వరూపంగా ఉన్నాడు. సదాశివ బ్రహ్మేంద్ర స్వామి నేరూరులో గురువుగా ఉన్నాడు. వీర బ్రహ్మేంద్ర స్వామి కడపలో బ్రహ్మంగారి మఠములో మైదుకూరు దగ్గర ఆయన గురుస్వరూపంగా జీవ సమాధి చెందాడు. సాక్షాత్తు ఈశ్వరావతారం. చూడండి, వేమన ఒక గురువు, బ్రహ్మంగారు ఒక గురువు, రామకృష్ణ పరమహంస ఒక గురువు, అరవిందులు అరవిందులు చూడండి పూర్ణ స్థితి, ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉంటాడు అరవిందులు. అరవిందులు ఒక గురువు, రమణ భగవానులు ఒక గురువు, రామకృష్ణ పరమహంస ఒక గురువు, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి ఒక గురువు. వీళ్ళను గురువుగా స్వీకరించవచ్చు. హైదరాబాద్లో మా మలయాళ స్వామి శిష్యుడు పరిశుద్ధానందగిరి స్వామి, ఆయన ఒక గురువు. కాబట్టి ఇటువంటి గురుస్వరూపములో ఆయనే ఈశ్వరుడు. గుడిలో ఉండే శివలింగము ఈశ్వరుడు, గుడిలో ఉండే శివలింగము ఈశ్వరుడే, గురు స్వరూపంలో ఉండేది ఈశ్వరుడే, అందరి హృదయాలలో ఆత్మగా ఉండేది ఈశ్వరుడే. అందుకే ఈశ్వరో గురు ఆత్మేతి మూర్తి భేద విభాగినే వ్యోమవత్ వ్యాప్త దేహాయ శ్రీ దక్షిణామూర్తయ్య నమః అన్నాడు శంకరాచార్యుడు. కాబట్టి మూర్తుల్లో భేదం ఉందన్నాడు. మూర్తులలో భేదం. శివలింగం ఎట్లుంటుందండి? విగ్రహ రాయిగా ఉంటుంది శ్రీశైలంలో, తిరుమలలో విగ్రహంగా ఉంటుంది. గురువు గురుస్వరూపం, రమణ భగవానులు ఒక గురుస్వరూపం. కాబట్టి ఇక్కడ గుడిలో ఉండే విగ్రహ విగ్రహము కానీ, ఆశ్రమాల్లో ఉండే గురుస్వరూపం కానీ, గురు పటాలలో, కాబట్టి గురువు నీకుండే గురువు, గుడిలో ఉండే విగ్రహం కానీ, శివలింగం కానీ, అమ్మవారు కానీ, నీలో ఉండే ఆత్మగా కానీ, ఈ మూడు రూపాల్లో భేదంగా ఉంటాడు అంతే, ఒకే స్థితి. కాబట్టి ఈశ్వరుడు గురువు ఆత్మ, ఈశ్వర గురు ఆత్మేతి మూర్తుల్లో తేడా ఉంది, మూర్తి భేద విభాగినే. కాబట్టి శ్రీశైలంలో ఒకే రాయి లింగమైంది, తిరుమలలో వెంకటేశ్వరుడైంది విగ్రహమైంది, కాణిపాకంలో వినాయకుడైంది, ఆశ్రమాలలో గురుస్వరూపమైంది. నీకెవరైనా గురువు అంటే ఆయన ఈశ్వరుడు. మరి శ్రీశైలంలో ఉండే శివలింగము, తిరుమలలో ఉండే వెంకటేశ్వరుడు, అక్కడికి వెళ్ళలేదు నువ్వు, గురువు దగ్గరికి వెళ్ళలేదు, నీలో ఉండే ఆత్మలే, నీలో ఉండే ఆత్మే ఈశ్వరుడు. కాబట్టి ఆ ఆత్మ, ఆ చైతన్యం నీలో ఉంటే శివం, నీ నుంచి వెళ్ళిపోతే శవం. ఆ చైతన్యం ఉన్నంత వరకే మనం చూస్తాం, మాట్లాడతాం, వింటాం, తింటే అరుగుతుంది. మొన్న పరిశుద్ధానంద స్వామి చెప్తూ ఉంటే నేను విన్నాను, నువ్వు చెయ్యి ఎత్తుతున్నావు అంటే లోపల దివ్య శక్తి ఉంది కాబట్టి చెయ్యి పైకి లేస్తుంది, లేకుంటే చెయ్యి లేస్తుందా? కాబట్టి పరిశుద్ధానంద స్వాముల వారి భగవద్ నీకు వీడియోలు ఉన్నాయండి యూట్యూబ్లో, చక్కగా వింటూ ఉంటే ఒకనాడు అక్రూరుడు, ఒకనాడు వశిష్ఠుడు, ఒకనాడు శుకబ్రహ్మ. శుకబ్రహ్మే పరిశుద్ధానంద స్వామి అవతారం అనిపిస్తుంది. కాబట్టి ఆ మహనీయుని యూట్యూబ్లో ఉండే ప్రవచనాలు వినండి, చక్కటి మంచి జ్ఞానం వస్తుందండి. ఎంత చక్కగా అర్థమయ్యే రీతిలో చెప్తాడు స్వామి. మనం వేదాలన్నీ చదవలేదు, కానీ ఆయనకు వేదాలపైన అంత మంచి అవగాహన ఉంది. భగవద్గీత మీద గౌడపాద కారికలు, ఇట్లా వాటిపైన సురేశ్వరాచార్యుడు రాసినటివి. కాబట్టి శంకరుల వాన్మయం మీద మంచి పట్టుంది స్వాముల వారికి. ఆయన వీడియోలన్నీ యూట్యూబ్లో ఉన్నాయి, చక్కగా వినండి. కాబట్టి ఈశ్వరుడు ఎట్లుంటాడు? తపస్సుగా ఆయనే ఉంటాడు, ఋషులుగా ఆయనే. ఋషులు ఎవరెవరు? వేదవ్యాసుడు ఒక ఋషి, వాల్మీకి ఒక ఋషి. చూడండి, తొమ్మిది మంది ప్రజాపతులు, ప్రజాపతుల్లో ఆయనే. కాబట్టి లోకాన్ని సృష్టిస్తూ ఉంటాడట ఆయనే. ఎక్కడ ధర్మం ఉంటే ఆయనే, ధర్మం ఆయనే, ఆయనే విష్ణువు, యజ్ఞం ఆయన, మనువులు ఆయన, ఇంద్రుడు ఆయన. ఎక్కడ రాజు ఉంటే రాజు ఆయనే, రాజు రూపంలో లోకాన్ని రక్షిస్తూ ఉంటాడట. రుద్రుడు ఆయన. కాబట్టి సృష్టి చేసేది ఆయన, స్థితిలో స్థితి చూసేది ఆయన, స్థితినంతా లయం లయ సృష్టి స్థితి లయాలన్నీ ఆ ఈశ్వరుని ఆధీనంలో ఉంటాయి. కాబట్టి నిరంతరము మనం మానవ జన్మ వచ్చినందుకు నిరంతరము హృదయములో ఒక భగవన్నామాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ. భాగవతం నుంచి వచ్చే అద్భుతమైన మంత్రం ఏమిటంటే ఓం అంటే పరమాత్మ, మనలో వసించి నివసించేవాడు వాసుదేవుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ భాగవతం నుంచి వచ్చే మంత్రము ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని మనం గుర్తు పెట్టుకుంటే ఆయన మనలో నెలకొని ఉంటాడు. కాబట్టి మనం జపము, అనుష్ఠానము, ధ్యానము చక్కగా మనం బాగా ఆచరించవచ్చు. ఇవన్నీ చేస్తూ ఉంటే ఈశ్వరుడు మన లేక వస్తాడనమాట. కాబట్టి పరమేశ్వరుడు సర్వస్వరూపుడు అంట. విష్ణుడక్కడే విశ్వాంతరాత్ముడు అంటాం కదా, విశ్వమంతా ఆయనే. ఈ విశ్వం విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు అని మనకు విష్ణు సహస్రనామంలో ఉంది. మా గంటి రామకృష్ణ స్వామి వారు చెప్తూ ఉంటారు, విశ్వమే ఆయన రూపమైనప్పుడు, విశ్వమే అంతా ఆయన అయినప్పుడు విశ్వంలో కాంతి ఇంకోటి ఉంది అంటాడు స్వాముల వారు. ఆయన ప్రవచనాలు ఉంది ఈ విషయం. విశ్వమంతా ఆయనే, విశ్వంలో కాంతి ఇంకోటి ఉంది అంటాడు. కాబట్టి ఈ విశ్వమంతా కూడా ఆయనే ఉండేది. పరమేశ్వరుడు సర్వస్వరూపుడైన శ్రీహరి ఈ విధముగా విశాల విశ్వం సృష్టికి, స్థితికి, లయానికి హేతువై ప్రకాశిస్తాడట. విశ్వమంతా, విశ్వంలో సృష్టి స్థితి లయాలు చేసేది ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడే ఓంకార రూపంలో ఉంటాడు. నువ్వు ఓం అంటూ ఉంటే నీలో ఈశ్వరుడు ఉంటాడు. భూమిలోని ధూళి కణాలైనా లెక్క పెట్టొచ్చు, కానీ భగవంతుని అవతారాలను, ఆయన కృత్యాలను లెక్క పెట్టడం ఎవరికి అలివి కాదట. ఆయన అవతారాలు ఎన్ని అంటే ఎవరు లెక్కిస్తారు? ఇప్పుడు అడవిలో ఎన్ని చెట్లుంటాయి ఎవరైనా ఎంచగలరా? ఆకాశంలో ఎన్ని చుక్కలున్నాయి ఎవరైనా ఎంచగలరా? చెప్పండి. నీ తలలో ఎన్ని వెంట్రుకలున్నాయి నువ్వు ఎంచగలవా?
నేను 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 అంటావు. నీ దేహంలో ఇన్ని ఎంట్రుకలు ఉన్నాయి, నువ్వు ఎంచగలవా? ఇన్ని నరాలు ఉన్నాయి, నువ్వు ఎంచగలవా? ఎన్ని చుక్కలు రక్తం ఉందో నువ్వు ఎంచగలవా? ఎవరి వల్ల అయితే అది? సముద్రంలో ఎన్ని జీవులు ఉండేది నువ్వు ఎంచలేవు, ఆకాశంలో ఎన్ని చుక్కలు ఉండేది నువ్వు ఎంచలేవు. నువ్వు ఎన్ని రోజులు ఉంటావు? ఈ బుద్ధి వస్తావు, రేపు పోతావు. ఆయన ఎప్పటికీ ఉండేవాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకినా అందందే గలడు, దానవాగ్రని వింటే. ఆయన లేనిది ఎక్కడండి? ఎక్కడుంటాడు? అందరి హృదయాల్లో ఉంటాడు. అందుకే ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అందరి హృదయాలలో ఈశ్వరుడు దేదీప్యమానముగా జ్యోతిలాగా వెలుగుతూ ఉంటాడు. కాబట్టి భూమిలోని ధూళి కణాలనైనా లెక్క పెట్టచ్చు, కానీ ఆ భగవంతుని లీలావతారాల్లోని అద్భుత కృత్యాలను లెక్క పెట్టడం ఎవరికి అలివి కాదయ్యా. నీకు సంగ్రహంగా చెప్పాను నేను. ఆ చక్కగా ఇదంతా చెప్పడం నాకే సాధ్యం కాలేదు, ఇంకా ఇతరులతో ఏమైతే బ్రహ్మే చెప్తున్నాడు, బ్రహ్మ నారదుతో చెప్తున్నాడు. ఆయన గురించి నీకు చెప్పాను. ఆకాశంలో చుక్కలను లెక్క పెట్టచ్చు, భూమిలో ధూళి కణాలను లెక్క పెట్టచ్చు, ఆయన అవతారాలను చెప్పడము, ఆయన గురించి చెప్పడం ఎవరి వల్ల కాదంటున్నాడు. కాబట్టి ఎవరికి తెలుస్తుంది? ఎవరైతే భగవద్ భక్తి ఉందో వానికి తెలుస్తుంది భగవంతుడి గురించి. భగవద్భక్తి ఎవరికి ఉందో వానికి మాత్రమే తెలుస్తుంది తప్ప.